New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక ఇబ్బందికరంగానే కనపడుతోంది. కొంతమంది ఏంటంటే పైకి మంచి వాళ్ళగా నటిస్తూ మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలనుకున్న బెట్టింగ్లో, షేర్ మార్కెట్లో, జూద ప్రక్రియల జోలికి వెళ్ళినా నష్టపోతారు, జాగ్రత్త. అనవసరంగా ఎవరు పడితే వాళ్ళతో గొడవలు పెట్టుకోకండి. ప్రేమించిన వాళ్ళతోటి దూరం జరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో సమస్యలు కనపడుతూ ఉన్నాయి. వ్యాపారంలో ఒడిదుడుకులు బాగా పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు అనుకున్న వ్యవహారాలన్నీ కూడా ఆలస్యంగానే సాగేలా కనపడుతోంది. ఉద్యోగపరంగా కూడా మీరు ఏదైనా ప్రయత్నాలు చేసినా నిరుద్యోగులు అవకాశాలు కూడా కొంచెం స్వల్పంగానే కనపడుతూ ఉన్నాయి. అలాగే అనారోగ్య సమస్యలు కొంచెం ప్రభావాన్ని చూపిస్తాయి. శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము, వ్యాపారాల్లో చికాకులు పెరిగిపోవడము, ఉద్యోగంలో కూడా అదనపు పని భారం, చేయవలసిన దానికన్నా ఎక్కువ పని చేయవలసి రావడము, అప్పులు చేయవలసి రావడము, అనవసరమైనటువంటి ఆలోచనలు, తప్పుడు నిర్ణయాలు, డబ్బులకి సంబంధించినటువంటి విషయంలో తప్పుడు పెట్టుబడులు పెట్టి నష్టపోవడాలు, అలాగే అరువులు అప్పులు ఇవ్వడం వల్ల నష్టాలు, కుటుంబంలో వ్యక్తులకి అనారోగ్య సమస్యల వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవ్వడాలు, శారీరక అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు కొంచెం ఇబ్బందులు పెట్టడాలు, లేని వారికి రావడాలు, ఇంటర్వ్యూల్లో కూడా నిరాశ అంటే కనుక సరైనటువంటి అప్రోచ్ లేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. ముఖ్యంగా మంచి వారిని అపార్థం చేసుకునే పరిస్థితులు, ప్రేమించిన వాళ్ళని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మంచి అవకాశాలు చేజారిపోతాయి, జాగ్రత్త. మాట్లాడేటప్పుడు కూడా ఏది మంచి ఏది చెడు ఆలోచించి మాట్లాడకపోతే కనుక అనవసరమైనటువంటి వ్యక్తులతోటి ఇబ్బందులు పడతారు. ఆర్థికంగా కూడా పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకోని ఖర్చులు ఉన్నాయి, విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి. ముఖ్యంగా గతంలో చేసినటువంటి అప్పులు మిమ్మల్ని బాగా ఇబ్బందులకు గురి చేస్తాయి కాబట్టి జాగ్రత్త. ఈ ఆస్తి వివాదాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు లాంటి విషయాలు కొంచెం మెంటల్ టెన్షన్లు కనపడుతున్నాయి కాబట్టి పెద్దవాళ్ళ యొక్క సహకారం తీసుకోండి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ నష్టాలు ఉన్నాయి. ఇష్టమైన వాళ్ళతో వివాహం విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ దూరం జరిగే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. సంతానం కూడా మీ మాట వినకపోవడం, పిల్లల వల్ల సమస్యలు, పిల్లలు ప్రేమ వ్యవహారాలు లేకపోతే వివాహ విషయాల్లో వాటి వల్ల సమస్యలు కనపడుతున్నాయి. ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు, దూరం జరిగే అవకాశము, క్రమశిక్షణ లేకపోవడం వల్ల అనుకున్న పనులన్నీ వాయిదాలు పడే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు, గొడవలు, కుటుంబ కలహాలు కనపడుతున్నాయి. గృహ నిర్మాణ పనుల వల్ల విపరీతంగా ఖర్చులు, అలాగే ఇల్లు కొనాలనుకున్నా కట్టాలనుకున్న ఆటంకాలు కనపడుతున్నాయి. వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టం ఉంది. మద్యపాన, ధూమపాన వ్యసన పరులకు ఎక్కువ ప్రమాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది కాబట్టి వస్తువులు చాలా జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థులు కూడా అనవసరమైనగా స్త్రీ పురుష వ్యామోహాలు కనపడుతున్నాయి. ప్రేమ వ్యామోహాలకు దూరంగా ఉండడం, సెల్ ఫోన్ వ్యామోహాలకు దూరంగా ఉండడం, మీరు అనుకున్నటువంటి టార్గెట్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయడం మంచిది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనేక రకాల అవకాశాలు వచ్చినా కూడా మీ స్వయంకృత అపరాధం వల్ల పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ కార్యాలయాలు ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. అనుకున్నంత కెరీర్ గ్రోత్ కనపడటం లేదు. స్త్రీలకి భర్తతో ఇబ్బందులు, విభేదాలు, మానసిక స్పర్ధలు కనపడుతున్నాయి. మనసులో ఉండే బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియని పరిస్థితులు, ధన నష్టము, ఆర్థిక ఇబ్బందులు, మెంటల్ టెన్షన్లు, ప్రేమ వ్యవహారాలు ఇబ్బందులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి చికాకులు బాగా పెరిగిపోయే అవకాశం కనపడుతోంది. ధన నష్టం కనపడుతోంది. వ్యాపారాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.